ఇంగ్లండ్తో జరుగుతున్న టెస్టు సిరీస్ మొదటి మ్యాచ్లో టీమిండియా యువ కెప్టెన్ Shubhman గిల్ సెంచరీ నమోదు చేశాడు. కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్న తొలి మ్యాచ్లో శతకం బాది రికార్డు సృష్టించాడు. లీడ్స్లో హెడింగ్లీ స్టేడియం వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో టీమిండియా తొలి రోజు భారీ స్కోర్ నమోదు చేసింది. తొలి రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా 3 వికెట్ల నష్టానికి 359 పరుగులు చేసింది. టెండూల్కర్ అండర్సన్ ట్రోఫీ ఆరంభ మ్యాచ్లో భారత యువ ఆటగాళ్లు సత్తా చాటారు. కెప్టెన్ శుభమన్ గిల్తో పాటు యశస్వి జైస్వాల్ సెంచరీలతో రాణించగా, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్తో స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఇంగ్లండ్ జట్టు కెప్టెన్ బెన్ స్టోక్స్ బౌలింగ్ ఎంచుకోగా, టీమిండియా తొలుత బ్యాటింగ్ ప్రారంభించింది.